E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నియర్ వెమ్లా హాల్ ముందర ఇందిరాగాంధీ సర్కిల్ పూలే సర్కిల్ నందు ఉన్నామండి. మరి ప్రధానమైనటువంటి కదిరి ప్రాంతానికి సంబంధించినటువంటి ఈ యొక్క రోడ్డు మనం ఒకసారి ఈరోజు గమనిస్తున్నాం. మరి కదిరి ప్రాంతం అంతా కూడా మన శ్రీ సత్యసాయి జిల్లా, మరి అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా మరీ ముఖ్యంగా రాయలసీమలో మరి నిన్న, ఈరోజు, రేపు అంటే మూడు రోజులు వాతావరణం పొడి పొడిగా ఉంటుంది. అక్కడక్కడ కూడా వర్షాలు పడతాయని వాతావరణ శాఖ సూచించినటువంటిది. మరి దానిలో భాగంగా మరి ఈరోజు మనం చూస్తున్నాం తమిళనాడు చెన్నై పట్టణంలో వర్షం పడుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ ప్రాంతంలో కూడా చిరుజల్లు పడుతున్నటువంటిది మనం ఒకసారి గమనించవచ్చు. మరి అలాగే చలి అనేటువంటిది కూడా చాలా ఎక్కువ ఉన్నటువంటి పరిస్థితులు. మరి ముఖ్యంగా పెద్దవారు కావచ్చు, పిల్లలు కావచ్చు, మరి ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్త వహించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి ముఖ్యంగా వాతావరణం పొడిగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి మంచు విపరీతంగా ఉంటుంది. మరి సుదీర్ఘంగా మరి ఆస్తమా, శ్వాస సంబంధించినటువంటి వ్యాధులు ఉన్నటువంటి వారైతే చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ మనము ఈరోజు, రేపు, మర్నాడు కూడా ఈ ఇలాగే పొడిగా వాతావరణం ఉంటుందని వాతావరణం శాఖ సూచిస్తున్నటువంటి పరిస్థితుల్లో మరి అంతా కూడా మేఘావృతమైనటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. మరి ఎక్కడ సుదీర్ఘ ప్రాంతాలు వెళ్ళ వెళ్ళాలన్నా కూడా, లేదంటే సాయంకాలం మనకి ఐదు గంటలు దాటినా మరి ఉదయం మరి ఉదయం ఏడు గంటల లోపైనా కూడా మనకి ఈ యొక్క ఎక్కడా కూడా అంతా వాతావరణం అంతా కూడా మేఘాకృతమయ్యి చాలా మబ్బులు ఉన్నటువంటి పరిస్థితులు, మంచు కురుస్తున్నటువంటి పరిస్థితులు. మరి సుదీర్ఘ ప్రయాణాలు వెళ్ళేటువంటి వారు కూడా కొంతమంది చాలా వాయిదాలు వేసుకున్నటువంటి పరిస్థితులు కనబడుతున్నటువంటిది. మరి ముఖ్యంగా ఈ వర్షపాతం అనేటువంటిది ఈరోజు, రేపు, మర్నాడు కూడా ఉంటుందని చెప్పినారు కాబట్టి ఇక తగు మరి దాంతోపాటు చలి పులిగా మన మీద విజృంభిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ వాతావరణం ఈ విధంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చాలా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని మరి డాక్టర్లు కావచ్చు, నిష్ణార్థులైనటువంటి నిష్ణార్థులు కావచ్చు, అందరూ కూడా సూచిస్తున్నారు. దీన్ని అందరూ కూడా తూచా తప్పకుండా పాటించి తమ బంధువుల్ని, తమ స్నేహితుల్ని, శ్రేయోభిలాషుల్ని, తమ పక్క ఇంటి పక్కన వారు కావచ్చు, అందరూ కూడా చాలా అప్రమత్తంగా ఉండి జాగ్రత్తగా ఉండి తమ ఆరోగ్యాలను కాపాడుకోవాలని ఈ న్యూస్ తరఫున తెలియజేసుకుంటున్నాం.